Welcome to Politikos. ప్రస్తుతం మనం విశాఖలోని ప్రముఖ దేవాలయం అయినటువంటి బెల్లం వినాయకుడు ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంకి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇక్కడ బెల్లం సమర్పిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఈ బుధవారం ప్రత్యేకంగా సుదూర ప్రాంతాల నుంచి బెల్లం పట్టుకొని ఈ దేవునికి సమర్పిస్తారు. అసలు ఈ బెల్లం ఎందుకు సమర్పిస్తారు, ఈ స్థల పురాణం ఏంటనేది మనతో మాట్లాడేందుకు ఆలయ పూజారి శ్రీకాంత్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈ స్థల పురాణం ఏంటి?
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్కీరసాదనం. శ్రీ ఆనందగణపతి స్వామి దేవతాభ్యో నమో నమః. ఆనందగణపతయే నమః. ఈ దేవాలయం చంద్ర ప్రతిష్టాపన చోళుల కాలంలో కట్టిన దేవాలయం ఇది. చోళరాజులు కట్టారు. ఈ దేవాలయానికి ఎదురుగుండా సముద్రము, సముద్ర గర్భంలో వైశాఖేశ్వరుడు అనే స్వామిని సాక్షాత్తు దేవతలు వారి శక్తిని పెంపొందించుకోవడం కోసమని వారు ఆ దేవాలయాన్ని ప్రతిష్టాపన చేశారు. కాలక్రమేణా సముద్రుడు ముందుకు రావడం చంద్రుడు గమనించి, అయ్యో నా స్వామి దేవాలయం సముద్ర గర్భంలోనే కలిసిపోతున్నదని బాధపడి చంద్రుడు ఘోర తపస్సును చేయగా చంద్రుడి యొక్క తపస్సుకు మెచ్చి స్వామివారు ఇక్కడ స్వయంభూగా వెలిశారు. అయితే గణపతి ఆనందాన్ని భక్తులకి ఏ విఘ్నము లేకుండా వారి యొక్క మనోభీష్టాన్ని స్వామివారికి నెరవేరుస్తాడు కాబట్టి ఆనంద గణపతిగా చంద్రుడు స్వామిని ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. మనకి అర్చనకి రెండు విధానాలు, మంత్రము తంత్రం అని రెండు విధానాలు ఉన్నాయి. మంత్రానికి వచ్చేసరికల్లా షోడశ గణపతులుగా పిలుస్తాము. తంత్రానికి వచ్చేసరికల్లా మూడు గణపతులు చెప్తారు. కుడివైపు తొండం, మధ్యలో తొండం, ఎడమవైపు తొండమని ప్రారంభం నుంచి చివరి వరకు కూడా స్వామివారి యొక్క తొండం పూర్తిగా కుడివైపుగా ఉండడం ఇక్కడ విశేషము. ఇది ఇలాంటి ఉన్న గణపతిని ఆరాధించడం వల్ల సర్వకార్యములు ఏ విఘ్నము లేకుండా వారి యొక్క అనుగ్రహముతో, స్వామివారి యొక్క అనుగ్రహముతో సిద్ధము చేస్తాడు కాబట్టి ఆ విధంగా ప్రతిష్టాపన జరిగింది. అయితే భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందిన భక్తుడు కూడా, ప్రతి భక్తుడు కూడా తన యొక్క సంతోషాన్ని తిరిగి ప్రార్థన, అర్చన, నివేదనాన్ని మూడు రకాలుగా తెలియజేస్తాడు. సులభంగా భక్తుల్ని ఒక బెల్లం ముక్క పెట్టినా చాలు సులభంగా ఎలా అనుగ్రహిస్తాడు. ఇంట్లో పసుపు గణపతి మనం పూజ చేసేటప్పుడు సులభంగా ఒక బెల్లం ముక్క పెట్టి మనం పూజ చేస్తాం. పంచపక్ష పరమాన్నాలు ఆయనకు అక్కర్లేదు, ఒక బెల్లం ముక్క పెడితే చాలు, దానికి చాలా సులభంగా భక్తులు ఎలా అనుగ్రహిస్తాడో భక్తులకు ఏ విఘ్నము లేకుండా వారు అనుకున్న పని నెరవేర్చి తద్వారా ఆనందాన్ని ఇస్తున్నాడు. కాబట్టి ఆయనకి ఇష్టమైన బెల్లమే నివేదన చేయడము పూర్వకాలం నుంచి వస్తున్నది. అందుకని ఇక్కడ స్వామిని బెల్లం గణపతిగా పిలుస్తారు. అసలు పేరు ఆనంద గణపతి. శిరస్సు వంచి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవడం ఇక్కడ విశేషము.
అలాగే నా గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా స్వామి అత్యంత వైభవపేతంగా నవరాత్రి ఉత్సవాలు 9 రోజులు జరుగుతాయి. 9 రోజులు కూడా స్వామి విశేషంగా అభిషేకాలు, హోమాలు, నైవేద్యాది క్రతువులన్నీ కూడా జరుగుతుంటాయి. లోక కళ్యాణార్థం అంటే లోకం సుభిక్షంగా ఉండడం కోసమని ఈ కార్యక్రమాలన్నీ కూడా 9 రోజులు జరుగుతాయండి.
ఈ ఆలయానికి ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా భక్తులు వస్తారు?
ఎక్కువగా 3 జిల్లాలు, ఎక్కువగా ఇటు ఆ రాజమండ్రి వరకు వస్తారండి. రాజమండ్రి, విజయవాడ వరకు వస్తారు. ఇటు ఒరిస్సా దగ్గర దాకా వస్తూ ఉంటారండి ఎక్కువగా భక్తులు. స్వామివారి యొక్క అనుగ్రహం పొందిన ప్రతి భక్తుడు కూడా స్వామివారి యొక్క తన యొక్క సంతోషాన్ని మళ్ళీ తిరిగి తెలియజేయడం కోసమనే బెల్లాన్ని తీసుకొస్తాడండి. అంటే ఆయన అనుగ్రహాన్ని పొందాడు కాబట్టే కదా ఆయనకు అంత నివేదన ఇష్టమైనది నివేదన చేస్తూ వస్తూ ఉంటారండి భక్తులు.
అంటే ఏ బెల్లం సమర్పించడానికి ప్రత్యేక రోజులు ఏమైనా ఉంటాయి?
ఫలానా రోజని ఏం లేదు, విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు కాబట్టి ఏ విఘ్నాలు లేకుండా ఉండడం కోసం ఏ రోజైనా స్వామివారికి అర్చనాది క్రతువులు చేసుకుని నివేదన చేసుకోవచ్చు.
భక్తుల వాళ్ళ కోరిక తీరిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కులు సమర్పిస్తున్నారు. వాళ్ళు మీతో పంచుకుంటారు కదా వాళ్ళ ఆనందాన్ని, సంతోషం మీతో.
వారు రకరకాల యొక్క విఘ్నము అంటే ప్రతిదీ కూడా వివాహము, సంతానము, విద్య, ప్రతిదీ కూడా సంకల్పం ఏదైనా అది ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా కొనసాగాలి అంటే ముందుగా గణపతి యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి రాజకీయము ప్రతి ఒక్కటి వాళ్ళు కూడా వచ్చి స్వామివారి దండం పెట్టుకుని వెళ్తూ ఉంటారండి.
అందరికీ నమస్కారం. మేము రాజమండ్రి నుంచి వచ్చామండి. మా తమ్ముడు గారు వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఏదైనా భగవంతుడు అనుగ్రహం ఉంటేనే రాగలం కదా, నేను అలాగే భావిస్తున్నాను. ఈ వినాయకుడు కోరిన కోరికలు తీరుస్తాడు. దీనికి బెల్లమే మొక్కుకుంటారని తెలిసి ఆయన మొక్కుకొని మళ్ళీ వెళ్తున్నాం. మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుందామని భావిస్తున్నాం.
ఎలా ఉంది గుడి? ఎలా
బాగుంది. కాకపోతే ఎప్పుడొచ్చి ఇంకా వైడ్గా ఇచ్చుంటే బాగుండు, అట్టించి ఏమైనా ఇచ్చుంటే బాగుండు. అటు స్థలం కనబడుతుంది నాకు, మరి అక్కడ ఎంత అవకాశం ఉందో తెలియదు.
అవును, ఆ సముద్రం వైపు
అలా ఇచ్చుంటే ఇంకా భక్తులకి ఇవి ఈజీగా ఉంటుందేమో అనుకుంటున్నాను.
ఇదివరకు వచ్చాము, ఇప్పుడు మరి రెండోసారి రావడం.
ఎలా అనిపిస్తుంది సార్? దేవుడికి కోరిన కోరికలు తీరుతాయి అంటారు కదా మీకు?
ఆ కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయండి. అందరూ బెల్లం మొక్కుకుంటారు. కోరిక తీరగానే వాళ్ళు మొక్కుకున్నంత బెల్లం స్వామివారికి సమర్పించుకుంటారు. ఇది చాలా పురాతనమైన, చాలా ఫేమస్ కూడా.
ఈ గుడి కోసం అందరూ చెప్తారండి. చెప్తుంటే విని నిజంగా ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి వస్తున్నాం అనుకుని అవుతాయట.
అంటే ఏం సమర్పిస్తుంటారు ఇక్కడ?
బాగుంది. బెల్లం సమర్పించుకుని ఎంత కోరుకుంటామో అది గుర్తు తెచ్చుకుని ఓ దగ్గర రాసుకుని మనం ఆ కోరిక అయ్యాక వచ్చేసి మనం స్వామివారికి సమర్పించుకుంటే మంచి జరుగుతుంది.
మీ కోరికలు నెరవేరాయా?
మా అమ్మాయిల కోసం కోరుకుంటానండి ఎప్పుడు. వాళ్ళు జాబులు బాగా ఉన్నాయి, ఇంకా కొంచెం ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మళ్ళీ భగవంతుడికి మొక్కుకుంటున్నాను.
మీరు చెప్పండి అమ్మా, మీరు ప్రదక్షిణలు కూడా చేశారు, ఏంటని?
ఇదే ఫస్ట్ టైం వచ్చిందండి, హైదరాబాద్ నుంచి వచ్చింది.
ఇదే ఫస్ట్ టైం వచ్చాను, హైదరాబాద్ నుండి వచ్చాను. మేబీ నెక్స్ట్ టైం ఫాస్ట్గా రావాలనుకుంటున్నాను.
ఓకే, తెలిసిందా మీ గుడికి వస్తున్నారు?
మా మమ్మీ ప్రతిసారి అలా చెప్తూ ఉంటారు. సరేలే అని చెప్పి ఒకసారి ట్రై చేద్దాము, చాలా ట్రై చేశాం కదా అని చెప్పి ఇంకొచ్చాను.
ఓకే ఓకే. ఎలా అనిపించింది గుడికి వచ్చారు?
బాగుంది. అంటే ఏవి ఎక్స్పెక్ట్ అంత చేయకుండా they are doing their best అనమాట. చాలా కేజీలు బెల్లం అన్ని ఇస్తున్నారు. సో మేబీ తీరుస్తారేమో దేవుడు, చూద్దాం.
తొండం కూడా స్వామివారిది రైట్ సైడ్ ఉంది, మీరు గమనించారా?
గమనించాం.
ఏమనిపించింది? ఇలాంటి విగ్రహం ఎప్పుడైనా చూసారా? ఇలాంటి విగ్రహం ఎప్పుడైనా?
లేదు, చాలానే అంటే చాలా దగ్గర లెఫ్ట్ సైడ్ ఉంటది అన్నట్టు అంటారు కదా, సో ఇక్కడ కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. అంటే నేను చాలా ఎక్స్పెక్ట్ చేసాను, చూడడానికి చాలా సింపుల్ గా కూడా అనిపించారు. బట్ చూస్తే జనాలందరూ కూడా ఎక్కువగా వస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.